అనిల్ అన్న చేది అన్న రాదు, పైకి ఎక్కు.
మీ ఊళ్ళో సిగరెట్లు తాగే వాళ్ళు ఎక్కున్నారే? ఇంటి చెత్త రోడ్డు మీద వేస్తున్నావా? వీళ్ళు వస్తారా ఇంటికి? నువ్వు మొహమాటం చెప్తున్నాడు. పక్కన నన్ను. సిగరెట్లు ఎక్కువ తాగుతారు మీ ఊళ్ళో. సిగరెట్లు తాగుతారు. ముందుకు పారా. సిగరెట్లు ఎక్కువ మీ ఊళ్ళో. ఏంటో ఈ చెత్త ఇల్లు ఎవరిది? మీ పక్క ఎవరు చేస్తారు? మీరు ముందుకు కదలరు.
మీరు ఓకే అండి, మాకు అభ్యంతరం లేదు.
ఎవరు రాకుండా మీరు చూసుకుంటారు కదా, అందరికీ ఇబ్బంది సార్. అదే మీరు రాకుండా చాలా ఉన్నాయి కదా, చాలా పనులు. బాబు ఇంకా క్లీన్ చేయాలయ్యా. పంచాయత్ సెక్రటరీ ఎవరు? ఎంతమంది ఉంటారు అంటే వాళ్ళు పది మంది ఇరవై మంది ఉంటారు. నువ్వు నోటికి వచ్చింది చెప్తున్నాడు, ఒకరి పేరు ఉంది, ఎవరికో వస్తుంది.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మార్చ్లో అప్లై చేశాను సార్ శాంక్షన్. అప్లై చేసిన తర్వాత గవర్నమెంట్ ఏంటంటే శాంక్షన్ అప్లై చేశారు. మండలంలో అయిపోయింది. అప్లై చేశాను సార్. డిజేబుల్టీ పెన్షన్ అప్లై చేశాను.
కిరణ్ బాబు అటు చూడు.
నువ్వు జాగ్రత్తగా ఉండి.
ఇట్లా చూడండి, చూడండి.
ఒకటే కాదు, ఇంట్లో సరుకులు కూరగాయలు.
ఓకే.
విఆర్ఓ గారు గారికి విచ్చేసి ఉన్నారు. గౌరవ డిపిఓ గారు కూడా విచ్చేసి ఉన్నారు. ఈ రోజు మనం గ్రామం మొత్తాన్ని శుభ్రంగా ఉంచుకోవటం, దాంట్లో భాగంగా నలుగురు కలిసేటటువంటి రచ్చబండలు కానీ, దేవాలయాలు కానీ, లేకపోతే చారిత్రాత్మక ప్రదేశాలను కానీ శుభ్రపరచుకోవడం అనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశం. మరొక రెండవ అంశము, గ్రామంలో ఉన్నటువంటి మార్కెట్ ప్లేసులు, అంటే ఎక్కువ మంది గుమిగూడేటటువంటి ప్రదేశాల్లో ఎక్కువ అశుభ్రం ఉంటుంది కాబట్టి వాటి అక్కడ జీరో వేస్ట్ ద్వారా, లో కాస్ట్ ద్వారా దాన్ని శుభ్రం చేయడం అనేటువంటి కార్యక్రమం. మూడవ మూడవది వచ్చేసరికి మన సాంప్రదాయకంగా చెత్త కుప్పలు వేసేటటువంటి ప్రదేశాలను ఐడెంటిఫై చేసి వాటన్నింటినీ తొలగించడమే కాకుండా భవిష్యత్తులో అక్కడ ఎటువంటి చెత్త వేయకుండా నిరోధించేటటువంటి కార్యక్రమాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. దాంట్లో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్, ఒక్కసారి ఉపయోగించేటటువంటి ఉపయోగించి పారేసేటటువంటి ప్లాస్టిక్ వల్ల అనేక రకాలైనటువంటి ఉత్పాతాలు వస్తున్నాయి. అవి భూమిలో పాతి పెట్టినా, నదుల్లో వేసినా, ఆఖరికి సముద్రంలో వేసినా కూడా ఆ మూడు కూడా పంచభూతాలన్నీ కూడా కలుషితమైపోయి వాటి ద్వారా మనకి అనేక రకాలైన ప్లాస్టిక్ మన బ్రీతింగ్ ద్వారా మనకు వస్తుంది. కాబట్టి వాటన్నింటినీ నిరోధించేటటువంటి కార్యక్రమం కూడా ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాము. ఈ కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
గౌరవనీయులైన కలెక్టర్ గారికి మరియు స్వర్ణఆంధ్ర స్వచ్చఆంధ్ర కార్యక్రమానికి చేసిన ప్రజలందరికీ, నాయకులకి అందరికీ నమస్కారాలండి. ప్రతి మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత క్లీన్ అండ్ క్లీన్ కార్యక్రమాన్ని ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మనం నెమలిపురి గ్రామ పంచాయతీ నందు పారిశుద్ధ్య కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గ్రామ పంచాయతీలో చెత్త సంపద కేంద్రం ఉందండి. ప్రతిరోజు మీరు చెత్త అనేది మీ ఇంటి వద్దకు వచ్చిన గ్రీన్ అంబాసిడర్కి మాత్రమే ఇవ్వాలి. ఆ విధంగా కానీ ఇవ్వకపోతే జబ్బులు పాల్పడతారు. కాబట్టి మీరు ప్రతిరోజు గ్రీన్ అంబాసిడర్స్కి మీ ఇంటికి వస్తున్నారా రావటం లేదా మీరే చెప్పండి. గ్రీన్ అంబాసిడర్స్ వస్తున్నారా రావటం లేదా? మూడు రోజులకు ఒకసారి వస్తున్నారా? Okay, thank you. దీని మీద ఐవీఆర్ఎస్ సర్వే కూడా జరుగుతుంది మనకి. కాబట్టి మీరు కరెక్ట్గా చెప్పండి. మీరు రాకపోతే రాలేదని చెప్పండి, మేము రెక్టిఫై చేసుకుంటాం. రాకుండా వచ్చారని చెప్పి మా ముందు చెప్పడం కాకుండా కరెక్ట్గా మీరు వస్తుంటే వస్తున్నారని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. సార్, దీని మీద ఐవీఆర్ఎస్ త్రీ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి.
ఎనిమిది మంది ఉన్నారు సార్, ఇప్పుడు ఏడుగురు ఉన్నారు సార్. ఇదేంటి మెసేజ్ ఒక కాబట్టి అందరూ మీ యొక్క చెత్తను మాకు మా గ్రీన్ అంబాసిడర్స్ ఇంటికి వచ్చినప్పుడు కోరుతున్నాము. అదేవిధంగా ప్లాస్టిక్కి సంబంధించి ఈరోజు నుంచి ప్లాస్టిక్ ప్లాస్టిక్ నశించాలి అనే స్లోగన్స్ తోటి మనం వచ్చున్నాం. ప్లాస్టిక్ నిర్మూలన చేయాలి. ఇక్కడున్న గ్రామ పంచాయతీ కార్యదర్శికి తెలియజేయడానికి జిఓఎంఎస్ ఎనభై ఒకటి ఇంతకుముందు ఆల్రెడీ ఇరవై రెండులోనే వచ్చిందండి. ఈ రోజు నుంచి గట్టిగా ఇంప్లిమెంటేషన్ చేయమని వచ్చింది కాబట్టి మొదటిసారిగా అన్ని కొట్లు అంటే షాప్స్ ఉన్న వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వండి ఫస్ట్ సారి. అదేవిధంగా ఆ ప్లాస్టిక్ కానీ అమ్ముతా కానీ ఉంటే మటుకి మొదటి విడతగా రెండు వేల ఐదు వందల రూపాయలు పెనాల్టీ వేయడం జరుగుతుంది. తర్వాత పదివేలు, యాభై వేలు దీనికి జైలు శిక్ష కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ షాప్ యజమానులు మాకు సహకరించాలని కోరుతున్నాం. Thank you.
గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, డిపిఓ గారికి, అధికారులందరికీ, మరి ముఖ్యంగా నెమలిపురి గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. కలెక్టర్ గారు మన గ్రామాన్ని ఎంచుకొని, ఈ నెమలిపురి గ్రామాన్ని ఎంచుకొని ఇక్కడ ఈ స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం ఎంతో సంతోషదాయకం. First of all we thank you sir. And జిల్లాలో ఎన్నో ఉన్నాయి. హవెవర్ ఇక్కడ మనం ఫస్ట్ చెప్పాల్సి వచ్చింది ఏంటంటే స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర. ప్రీత ముఖ్యమంత్రి గారు కూడా స్వచ్ఛాంధ్ర. ఫస్ట్ మన మనసులు, మన శరీరం మనం శుభ్రంగా ఉండాలి, తర్వాత మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, తర్వాత మన గ్రామం శుభ్రంగా ఉండాలి, రాష్ట్రం శుభ్రంగా ఉండాలి, తద్వారా దేశం కూడా శుభ్రంగా ఉండాలి. ఫస్ట్ క్లీన్లీనెస్, స్వచ్ఛాంధ్ర. దానికి ముఖ్యంగా మనమంతా కూడా ముందు మన ఇంటి స్థాయిలో, గ్రామ స్థాయిలో వీధులు కానీ అన్ని శుభ్రంగా ఉంచుకున్నప్పుడే అనారోగ్యం పాలు కాకుండా చాలా నిరోధించుకోవచ్చు. అది అందరూ సారాంశం మెయిన్. దానికే ప్రతి మూడవ శనివారం రోజున మనకి ప్రతి ప్రతి మండలం, ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కాబట్టి అందరూ శుభ్రత పాటించడం, మన ఇంటితో పాటు మన పరిసరాలు, మన గ్రామాన్ని. మరి ముఖ్యంగా ఇప్పుడు చెప్పింది ఈ రోజు స్పెషల్ అంశం, వన్ టైం యూజ్ ప్లాస్టిక్ నిషేధించండి. ఎక్కువ ముఖ్యంగా ప్లాస్టిక్ కవర్స్, ప్లాస్టిక్ స్పూన్స్, ఆ చిన్న చిన్న ఐటమ్స్ ఈ ఉత్పత్తి చేయడానికి ఈజీగా ఉన్నాయి. తదుపరి ఒక కవర్ ని మనం ఒక పన్నెండు నిమిషాలు యూజ్ చేస్తామంట మాక్సిమం. అది కరిగిపోవటానికి వెయ్యి సంవత్సరాల దాకా పడుతుంది, అది కుళ్ళిపోవడానికి అంత ప్రభావం ఉంది. చివరాఖరికి ఈ ప్లాస్టిక్ వేస్టేజ్ అంతా ఎక్కడికి వెళ్తుంది? సముద్ర గర్భంలోకి వెళ్తుంది. తద్వారా సముద్ర జీవులు కూడా చాలా నష్టపడుతున్నాయి, చనిపోతున్నాయి. ముందు ముందు రాబోయే రోజుల్లో మనకు కూడా క్యాన్సర్ కారకమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం స్పష్టంగా ఉన్నాయి. ఒకప్పుడు నేను పాతిక ముప్పై సంవత్సరాల కింద ఒక చిన్న ఆర్టికల్ చదివినప్పుడు ముందు ముందు క్యాన్సర్ ప్రమాదకరంగా వచ్చిందని విన్నాం. కానీ అది అప్పుడు అంత అవగాహన లేదు. ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తే ఇంతమంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారని భయం వేస్తుంది. కాబట్టి మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకుందాం. ప్లాస్టిక్ ని వన్ టైం యూజ్ ప్లాస్టిక్ ముఖ్యంగా నిషేధిద్దాం. కలెక్టర్ గారు ఇప్పుడే చెప్పారు, ఫస్ట్ టైం వార్నింగ్ ఇచ్చేసి సెకండ్ టైం నుంచి రెండున్నర వెయ్యి పెనాల్టీ ఏమన్నారు. మనం దాన్ని అమలు చేద్దాం, అందరం సహకరిద్దాం. Thank you sir.
అందరికీ నమస్కారాలు. ప్రతి నెల మూడవ శనివారం ఖచ్చితంగా మనము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర పాటిస్తున్నాం. స్వచ్ఛాంధ్ర అంటే మీ అందరికీ తెలుసు, మన గ్రామాలను, మన పరిసరాలను, మన ఇంటి పరిసరాలను, మన గ్రామాలను, మన ఊర్లను, మన ప్రాంతాన్ని మనం శుభ్రంగా ఉంచుకోవడం. ఈ క్లీన్లీనెస్ అనేది మన ఇంటితో స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందాక మాట్లాడిన అధికారులు చెప్పినట్టు మనం ముందు మనల్ని మనం శుభ్రంగా ఉంచుకోవడం అంటే మన శరీరాన్ని మనం శుభ్రంగా ఉంచుకోవడం, మన ఇంటిని మనం శుభ్రంగా ఉంచుకోవడం, మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం, మన గ్రామాలు శుభ్రంగా ఉంచుకోవడం. సో దీంట్లో జనరల్గా మన ఎవరైనా మనుషుల యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, మన ఇంట్లో చెత్త లేకపోతే చాలామంది తీసుకొని చెత్త మన ఇంట్లో అంతా తీసి రోడ్డు మీద వేస్తాం, లేదా రోడ్డు పక్కగా వేస్తాం. అంటే మా ఇంట్లో చెత్త లేదు బయట వేసామనే ఫీలింగ్తో అంతవరకు మనం ఆలోచిస్తాం. ఆ రోడ్డు కూడా మనదే, ఆ ఊరు మనదే, ఆ గ్రామం మనదే. అసలు మన గ్రామంలోనే చెత్త లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. సో దీనికి గ్రీన్ అంబాసిడర్స్ ఉన్నారు. సో వారంలో కనీసం రెండు సార్లు ఇంటింటికి వచ్చి చెత్త కలెక్ట్ చేస్తూ ఉంటారు. మీ గ్రామంలో ఏడు మంది ఉన్నారు. ఆ నెంబర్ సరిపోదు నాకు కూడా తెలుసు, కానీ ఏడు మంది అయితే ఉన్నారు, వాళ్ళు పని చేస్తున్నారు. సో ఒకసారి వాళ్ళు చేసే పని మనం చూస్తే అది ఎంత కష్టం మీకు తెలుస్తుంది. వాళ్ళు చేసే కష్టము, ఆ చేసే పని కానీ మనం ఎవరం చేయలేము. పొద్దున్నే ఐదు గంటలకు ఆరు గంటలకు ఇంటింటికి వచ్చి తడి చెత్త పొడి చెత్త తీసుకుని దాన్ని సపరేట్ చేయడము, తీసుకుని వెళ్ళి ఎస్డబ్ల్యూసి షెడ్లో వేయడము. సో వాళ్ళు చేసే పని చాలా కష్టమైన పని. సో ఈ సందర్భంగా ఎవరైతే ఈ వర్క్ చేస్తున్నారో వాళ్ళందరినీ నేను అభినందిస్తా ఉన్నాను, క్లాప్ మిత్ర అందరినీ కూడా. సో వాళ్ళని చూసినప్పుడు మీరు కూడా కొంత నేర్చుకోవాలి. మన ఇల్లు శుభ్రంగా ఉంటే సరిపోదు, మన ప్రాంతం కూడా శుభ్రంగా ఉండాలి, మన గ్రామం కూడా శుభ్రంగా ఉండాలనే ఆలోచన మీ అందరికీ రావాలి. సో మీ ఇంట్లో ఉండే చెత్తని రోడ్డు మీద పడేయకుండా, లేకపోతే ఖాళీ ప్రదేశాల్లో పడేయకుండా ఈ చెత్త సేకరణ వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి అందించండి. సో వాళ్ళు వారంలో రెండు సార్లే వస్తున్నారంటే మీ ఇంట్లో ఒక ప్లాస్టిక్ రోడ్డు మీద మాత్రం పడేయకండి. అట్లాగే మన ఊర్లో కానీ ఏ ఊర్లో అయినా కూడా కొన్ని ప్రాంతాలు ఉంటాయి, కొన్ని ప్రదేశాల్లో అక్కడ ఎప్పటి నుంచో చెత్త వేస్తూ ఉంటారు. గ్రామాల్లోకి వెళ్తే ఊరు ఎంట్రన్స్లోనూ ఊరు దాటిపోయాక రోడ్డు పక్క రెండు పక్కల చెత్త వేస్తూ ఉంటారు. సో అలా చెత్త వేసే వాళ్ళు వాళ్ళు వేయాలని వేయరు, అక్కడ చూడగానే చెత్త చెత్తగా ఉంటుంది కాబట్టి చెత్త వేస్తారు. అదంతా మనం శుభ్రం చేసి దాన్ని క్లీన్గా పెడితే చెత్త వేసే వాళ్ళు ఆలోచిస్తారు, శుభ్రంగా ఉన్న దగ్గర చెత్త వేస్తే బాగుంటుందని ఆలోచన వారికి వస్తుంది. సో అలాంటి స్పాట్స్ అంటే మన ప్రతి గ్రామంలో ఉంటాయి. ఇక్కడ ఒక వేస్ట్ అంటే ఊరు చివరినో లేకపోతే ఇళ్ళ మధ్యలో ఖాళీ ప్రదేశంలోనో చెత్త వేస్తూ ఉంటాం, ఎప్పటి నుంచో వేస్తుంటాం మనకు తెలియకుండా. సో అలాంటి ప్రదేశాలు ఐడెంటిఫై చేసి దాన్ని శుభ్రం చేయాలి. చేసి దాన్ని మళ్ళీ మనం చెత్త పడకుండా మా దాన్ని కాపాడుకోవాలి.
అట్లాగే నలుగురు గుమికూడే ప్రాంతాలు, అది మార్కెట్ అవ్వచ్చు, గుడి కావచ్చు, బడి కావచ్చు, లేదా రచ్చబండ లాంటి ప్రదేశం కావచ్చు. అంటే మన ఊరికి ఎవరైనా వచ్చినప్పుడు, నేను వచ్చాను మీ ఊరికి, ఈ జంక్షన్లో నిలబడ్డాను. సో ఇట్లాంటి ప్రదేశాల్లో చెత్త ఉంటే వచ్చిన వాళ్ళకి బయట ఊళ్ళకి ఏమనిపిస్తుంది, ఊరంతా చెత్తగా ఉందేమో అనిపిస్తుంది. ఇలాంటి ప్రాంతాలు మనం శుభ్రం చేసుకోవాలి. సో ఈ కార్యక్రమాన్ని అంతా ఎందుకు చేస్తున్నామంటే మన గ్రామాలు, మన ఊళ్ళు శుభ్రంగా ఉండాలి, తద్వారా మన ఆరోగ్యం బాగుపడాలి. తద్వారా ఆరోగ్యం బాగుపడితే మనము డెవలప్ అవుతాం. అది ఎలా అనుకుంటారా? మీ ఆరోగ్యం బాగుంటే మీకు వచ్చిన ఆదాయాన్ని పిల్లలకి బళ్ళకో, లేకపోతే ఇంట్లో ఏదన్నా మంచిగా ఆహారం తెచ్చుకోవడానికో, ఇంకేదైనా వ్యవసాయ పనులకు వాడుకుంటారు. మీ ఆరోగ్యం బాగాలేకపోతే ఆ సంపాదించిన డబ్బులన్నీ కూడా మనం తీసుకెళ్ళి మందులకి వాటికి ఖర్చు పెడతాం. సో మీకు వచ్చిన ఆదాయము పక్క పక్కకి వెళ్ళిపోతుందంటే కారణం మన ఆరోగ్యం బాగాలేకపోవడం. ఆరోగ్యం ఎందుకు బాగుండట్లేదంటే మన పరిసరాలు శుభ్రంగా లేకపోవడం. పరిసరాలు శుభ్రంగా లేకపోతే దోమలు వస్తాయి, చెత్త వస్తున్నప్పుడు మొత్తం అక్కడంతా కూడా అనారోగ్యకరమైన పరిస్థితులు వస్తాయి. సో దానివల్ల మన ఆరోగ్యం కూడా పాడవుతుంది. కాబట్టి ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మీరందరూ ఈరోజు ఒక ప్రతిజ్ఞ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రతిజ్ఞని గుర్తుపెట్టుకొని ప్రతిరోజు మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. అలాగే ఈ నెలలో ప్రతి నెలకు ఒక థీమ్ తోటి, అంటే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ నెలలో మాత్రం మనము ప్లాస్టిక్ ప్లాస్టిక్ నిషేధం గురించి మనము ఈ నెలలో తీర్మానం చేసుకుంటున్నాం. అంటే ఈ తీర్మానం ఇంకా ఎప్పటికీ కంటిన్యూ అవుతుంటుంది. ఈ నెలలో చేశాం కాబట్టి ఈ నెల వరకు అనుకోకండి. ఇప్పుడే మా స్పెషల్ ఆఫీసర్ చెప్పారు, ఒక ప్లాస్టిక్ కవర్ తయారు చేయడానికి కంపెనీలో పది సెకండ్లు ఇరవై సెకండ్లు పడుతుంది. మనం ఇంటికి తీసుకొస్తే ఒకసారి వాడతాం, మార్కెట్ నుంచి ఇంటికి తెచ్చుకోవడానికి పది నిమిషాల్లో పదిహేను నిమిషాలు వాడతాం. రెండోసారి ఎవరో వాడడం పడేస్తాం దాన్ని. సో అది భూమిలోకి వెళ్తే అది మొత్తం మనం మీకు గుర్తుంది, పొలాల్లో మనం చేసే వాళ్ళకి ఈ ఆకులు లేకపోతే చెట్లు మనం రోటావేటర్ వేసి తొక్కిస్తాం, అవన్నీ భూమిలో కలిసిపోతాయి. ఈ ప్లాస్టిక్ కలవదు. సుమారుగా కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది ఆ ప్లాస్టిక్ అంతా భూమిలో కరిగిపోవడానికి. ఈ లోపల ఏమవుతుంది, ఆ ప్లాస్టిక్ అంతా కింద అడ్డం పడిపోయి ఆ నీళ్లు, వర్షం పడిన నీళ్ళు కిందకు పోనీయకుండా డ్రైనేజీల్లో కాలువలు అడ్డం పడి అవన్నీ కూడా మళ్ళీ వెనక్కి నీళ్ళు దాన్ని మన ఇళ్ళ మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది. ప్లాస్టిక్ వాడకం అనేది చాలా ప్రమాదకరం. ప్లాస్టిక్ వాడకం వీలైనంత వరకు తగ్గించండి, పూర్తిగా నిర్మూలించండి. మీకు ఒక అనుమానం రావచ్చు, ప్లాస్టిక్ వాడకపోతే మేము దేంట్లో తెచ్చుకోవాలి, బజార్కి వెళ్ళి సరుకులు కానీ సామాన్లు తెచ్చుకోవాలనుకుంటారు. మీ పాత రోజుల్లో పెద్దవాళ్ళంటే అది తెలుస్తుంది. మీ పాత రోజుల్లో ఏదైనా బజార్కి వెళ్తే ఒక గుడ్డ సంచి పట్టుకుని వెళ్ళేవాళ్ళు, లేదా ఏదైనా బ్యాగ్ ఏదైనా ఇంట్లో తయారు చేసిన వైర్లు అల్లిన బుట్టలో పట్టుకొని పోయేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ ఎవరు తీసుకొని పోవటం లేదు. సో వాటిని వాడండి. ఇప్పుడు పెద్ద పెద్ద షాపుల్లో కూడా ఇప్పుడు గుడ్డతో తయారు చేసిన సంచులు ఇస్తున్నారు, పేపర్తో తయారు చేసిన సంచులు ఇస్తున్నారు. అలాంటి మన ఊర్లో కూడా తయారు చేసుకుని మనం వాడుకోవచ్చు. అది ఏమన్నా మళ్ళీ దాన్ని ఆ గుడ్డ సంచులు వాడితే దాని గురించి మమ్మల్ని ఏమైనా అనుకుంటారా, లేకపోతే మాకేం తెలియదు అనుకుంటారేమో, ఏమైనా కల్చర్ లేదనుకుంటారేమో అని మీరు అనిపించవచ్చు. ఎవర ఎవరేమనుకున్నా కూడా ప్లాస్టిక్ నిషేధించాలి కాబట్టి ఖచ్చితంగా మనందరం వాడాలి. మేము కూడా అవే వాడతాం. ప్లాస్టిక్ కవర్స్ అసలు పూర్తిగా నిషేధించాము. సో మీరు కూడా ఈరోజు ఒక తీర్మానం చేసుకొని, ఒక ప్రతిజ్ఞ చేసుకొని మన గ్రామం శుభ్రంగా ఉంచడానికి, అలాగే ప్లాస్టిక్ వాడకుండా ఉండడానికి ఊరి పెద్దలందరూ కూడా ఒకటి తీర్మానం చేసుకొని గ్రామస్తుల ద్వారా దాన్ని జరిగే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత సర్పంచ్ కానీ ఇతర అధికారుల మీద, పంచాయత్ సెక్రటరీ మీద ఉంది. అట్లాగే మీ ప్రా మీ ఊళ్ళో రెగ్యులర్గా చెత్త వేసే ప్రాంతాలు ఏమైనా ఉంటే దాన్ని చూసుకొని ఆ ప్రాంతంలో ఎవరు చెత్త వేయకుండా బోర్డులు పెట్టడం, దాన్ని ఒకసారి శుభ్రం చేయడం, మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకోవడం లాంటి పనులు చేయాలని. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఇంటింటికి చెత్త తీసుకునే కార్యక్రమం మార్నింగ్ స్టార్ట్ చేశారని డీపీ గారు చెప్పారు. వారంలో కనీసం రెండుసార్లు రావాలి. ఈ ఎన్ని కార్యక్రమాలు ఏమైతే చేస్తామో వాటి గురించి మనకి స్టేట్ లెవెల్ ఆఫీస్ నుంచి కొన్నిసార్లు ఫోన్లు వస్తాయి. మీ నెంబర్లు కొంతమంది మేము అప్లోడ్ చేస్తాం. అక్కడి నుంచి ఫోన్లు వస్తాయి, మీ ఊళ్ళో నిజంగా ఈ పని రెండుసార్లు వీళ్ళు వస్తున్నారా, లేకపోతే మీ ఊర్లో అధికారులు వచ్చి చూసారా అని అడుగుతూ ఉంటారు. అప్పుడు మీరు ఉన్న విషయం చెప్పాలి. జరిగితే జరిగిందని చెప్పండి, జరగకపోతే జరగలేదని చెప్పండి.
యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి సార్ రోడ్డు వల్ల.
అవన్నీ
మధ్యలో
అవన్నీ మళ్ళీ మాకు వస్తాయి. ఫీడ్బ్యాక్ వచ్చినప్పుడు మేము సరి చేసుకుంటాం. బీపీ గారు చెప్పారు, మీ ఊర్లో శుభ్రంగా జరగకపోతే జరగలేదని చెప్పండి, దాని ద్వారా మేము తెలుసుకుంటాం, మేము మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ సందర్భంగా ఇది మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. సందర్భం కాకపోయినా వారు అడిగారు కాబట్టి చెప్తున్నాను. నెమలిపురి మనకి రోడ్లో ప్రమాదకరంగానే ఉంది. ఈ మధ్య కూడా ఒక యాక్సిడెంట్ అయింది పెద్దది. సో దీనికి ఆర్ ఆర్ఎన్బి వాళ్ళు, పోలీస్, అలాగే అద్దంకి నార్కట్పల్లి రోడ్డు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిలిపించాము.
వారంలో మూడు సార్లు అవుతుంది.
ఈ రోడ్డు అంతా కూడా సర్వే చేయించాము. ఎక్కడెక్కడ ప్రమాదకరమైన ప్రాంతాలు ఉన్నాయో అక్కడ రోడ్డుకు డివైడర్ పెట్టడం కానీ, రోడ్డు వైపులా సైన్ బోర్డు పెట్టడం కానీ వాళ్ళు ప్రపోజల్ రెడీ చేస్తున్నారు. ఈ నెలాఖరికి మనకు ప్రపోజల్ ఇస్తారు. సో దాని వీలైనంత వరకు తగ్గించడానికి ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంగా అందరికీ మరొకసారి.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.